పంజాబ్ జట్టు శనివారం నాడు జరిగిన ఐపీఎల్ లీగ్ మ్యాచ్లో ఢిల్లీతో తలపడి ఆరు వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. ఖచ్చితంగా గెలిచి ఫస్ట్ పొజిషన్ను కైవసం చేసుకోవాల్సిన సమయంలో పంజాబ్ జట్టు ఆటగాళ్ల సరైన తీరు ఆట తీరు లేకపోవడంతో ఇలా జరిగింది అని చెప్పుకోవచ్చు. అయితే ఇక మ్యాచ్ ముగిసిన అనంతరం శ్రేయస్ అయ్యర్ జట్టు పైన నిప్పులు చెరిగాడు. అయితే ఊహించని విధంగా స్పందించాడు. శ్రేయస్ అయ్యర్లో ఇటువంటి యాంగిల్ ఉందా అన్నట్టుగా కూడా తన ఒక మాట తీరు ఉందని చెప్పుకోవచ్చు. అసలు ఇంతకీ ఏమన్నాడంటే, మేము చాలా మంచి స్కోరే చేసాం. ఎందుకనంటే ఈ పిచ్ మీద రెండు వందల పరుగులు దాటించామంటే అది మామూలు విషయం కాదు. ఇక్కడ చాలా డిఫరెంట్ బౌన్స్ ఒకటి ఇబ్బంది పెట్టింది. కానీ మేము అనుకున్న దానికన్నా మంచి స్కోర్ చేసాం. కాకపోతే బౌలింగ్లో పూర్తిగా తేలిపోయాం. అసలు మేము బౌన్సర్ షా బౌన్సర్ డెలివరీస్లో కానీ లేకపోతే వేరే ఏ డెలివరీలో అయినా కూడా బంతి పరంగా పూర్తిగా విఫలమయ్యాం. ఎందుకంటే గట్టిగా లెంత్ని హిట్ చేయలేకపోయాం. అందుకనే ప్రత్యర్థి బ్యాటర్ బ్యాట్స్మెన్స్ చాలా బాగా దానికి అడ్వాంటేజ్ తీసుకున్నారు. ఇదేమి రోడ్ సైడ్ ఆడే గల్లీ క్రికెట్ కాదు, అతిపెద్ద లీగ్, ప్రీమియం లీగ్ ఐపీఎల్. ఇటువంటి చోట ఎంత కష్టపడి ఆడాలో అంత కష్టపడి ఆడాలి. ఎప్పుడైనా గెలిచేసాము, ఇంకా సాధించేసాము అని అనుకుంటే అక్కడితో మన అభివృద్ధి ఆగిపోతుంది. ప్రాక్టీస్ సెషన్స్లో ఖచ్చితంగా తప్పులు జరిగాయి కాబట్టే ఈ రకమైన ఫలితం వచ్చింది. ప్రాక్టీస్ సెషన్స్లో గనక బౌలింగ్ యూనిట్ బాగా ఆడి ఉండుంటే బహుశా ఈ రకంగా ఉండేది కాదు. ఎప్పుడైనా సరే పెద్ద లీగ్ మ్యాచెస్ ఆడుతున్నప్పుడు ఒత్తిడిని తీసుకోకుండా కామ్గా ఉండాలి. ఒత్తిడి పడాల్సిన చోట ఒత్తిడి పడ్డా దాన్ని మనం మంచి ఐడియా కింద మార్చుకోవాలి. ఇక్కడ ఖచ్చితంగా మైండ్ సెట్లో లోపాల వల్లనే ఈ రకంగా జరిగింది. మైండ్ సెట్ లోపాలని మార్చుకుని రేపటి నుంచి మ్యాచెస్ కరెక్ట్గా ఆడితే తప్ప కప్పు కొట్టే అవకాశం లేదు. ఎందుకనంటే బౌలింగ్లో మేము బాగా అంటే బాగా దిగజారిపోయాం. ఈరోజు నాకు ఆ లోటు చాలా స్పష్టంగా కనపడింది. ఇంతకన్నా గొప్ప ప్లాన్స్ స్ట్రాంగ్గా వేసుకుని అటు బౌలింగ్ కానీ ఇటు బ్యాటింగ్ కానీ అన్నిటినీ దృష్టిలో పెట్టుకుని మ్యాచ్ని మ్యాచ్కి రెడీ అవ్వాలి. ఇక నా వేలు గాయం చాలా తీవ్రంగా ఉంది. నెక్స్ట్ గేమ్కి బాగుండాలని నేను కోరుకుంటున్నా. అయినా నేను హాఫ్ సెంచరీ సాధించినందుకు హ్యాపీగా ఉంది అంటూ శ్రేయస్ అయ్యర్ చాలా అంటే చాలా అగ్గి మీద గుగ్గిలంలా మాట్లాడాడు.